అందరికీ నమస్కారం. బాగున్నారా? ఈరోజు మనం పల్లి పట్టి చేసుకుందాం. ముందుగా పల్లీలు ఫ్రై చేసుకోవాలి. పూర్తిగా చల్లారబెట్టుకోవాలి. మొత్తం పూర్తిగా పొట్టు ఒలుసుకోవాలి. ఇలా తీసుకోవాలి. ఒక బౌల్ పెట్టుకొని బెల్లం వేసుకోవాలి. బెల్లంలో కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. నిదానంగా పాకం పట్టుకోవాలి. మొత్తం కరిగాక తీగ పాకం వచ్చేలాగా పాకం పట్టుకోవాలి. తీగ పాకం వచ్చిందో లేదో ఇలా చెక్ చేసి చూసుకోవాలి. ఇప్పుడు మనం పల్లీలు ఫ్రై చేసిన పల్లీలు అందులోకి వేసుకోవాలి. నిదానంగా కలుపుకోవాలి. కలుపుకున్నాక గ్యాస్ ఆఫ్ చేసుకోవాలి. ఒక ప్లేట్ తీసుకొని నూనె రాసుకోవాలి. నూనె రాసుకున్నాక మనం ఫ్రై చేసి రెడీ చేసుకున్న మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకోవాలి. పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కట్ చేసుకొని ముక్కల్లాగా అంటే ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. లైక్ చేయండి, షేర్ చేయండి.